అందరికి నమస్కారం. వెలుగున్నారు, బాగున్నారండి? నేను కొబ్బరి పాలతో కొబ్బరి హల్వా చేస్తున్నానండి. నా పద్ధతిలో ఎలా చేస్తానో చూద్దామండి. ఎంతో హెల్తీగా ఆరోగ్యకరంగా పిల్లలకైతే చిన్న స్వీట్ రెడీ చేస్తున్నానండి. ఆ స్వీట్ ఎలాగా ఏంటి అనుకుంటున్నారా? కొబ్బరి పాలు మనం కొబ్బరి ముక్కలు కట్ చేసుకుని మిక్స్ చేసేసుకుని కొబ్బరి పాలు అయితే తీసుకోవాలి. నేను ఆ కప్పుతో 3 కప్పులు అయితే పాలు తీసుకుంటున్నానండి. స్టవ్ వెలిగించి పెనం పెట్టి 3 కప్పులు అయితే పాలు తీసుకుంటున్నాను. 3 కప్పులు పాలు తీసుకుని కొన్ని పాలు అయితే వండించుకుంటున్నానండి. ఆ 3 కప్పుల పాలకి పంచదార పెద్దగా ఉన్నదండి పలుకు, అందుకని కప్పున్నర అయితే వేసుకున్నాను. కొన్ని పాలలో కస్టర్డ్ పౌడర్ వేసుకున్నానండి. కొన్ని పాలలో కార్న్ఫ్లవర్ వేసుకుని కలుపుకుంటున్నాను. అది స్పూన్కి తక్కువ అండి, ఇది ఫుల్గా స్పూన్ వేసుకుని కలుపుకుంటున్నానండి. ఈ పంచదార కరిగి కొంచెం సేపు పాకం వచ్చిన తర్వాత రెండాటిని కూడా నేను వేసేసుకుని కలుపుకుంటూ దగ్గర పడేదంత వరకు ఉండించుకోవాలండి. ఇందులో కొంచెం సేపు ఉడికిన తర్వాత నేను నెయ్యి అయితే వేసుకున్నానండి. నెయ్యి వేసుకుని ఇందులో నేను బాదం పప్పు వేసుకున్నానండి. ముక్కల కింద కట్ చేసుకుని ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే మానేచ్చండి. కొంచెం చిక్కబడేంత వరకు వండించుకుని చిక్కబడిన తర్వాత వేరే గిన్నెలో నెయ్యి పాముకున్నానండి. కొంచెం బాదం పప్పు వేసుకున్నాను. చిక్కబడ్డ మిశ్రమాన్ని చూసారా, ఆ కంటెస్టెంట్ వచ్చిన తర్వాత నేనైతే బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. ఇది రూమ్ టెంపరేచర్లో చల్లారనివ్వాలండి. ఫుల్గా చల్లారిన తర్వాత తింటే ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. చూసారా, జెల్లీలాగా ఊగుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.